New York లో డాక్టర్ నోరి ఆధ్వర్యంలో నిర్మించిన సాయిబాబా ఆలయానికి సిల్వర్ జూబ్లీ వేడుక ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి తెలుగు ఎన్ఆర్ఐలు హాజరై సందడి చేశారు. ముఖ్య అతిథిగా సింగర్ సునీత హాజరై డాక్టర్ నోరిని అభినందించారు.
మనందరికీ తెలుసు, డాక్టర్ నోరి గారు ఎంతో మంది కంటే మానవ సేవే మాధవ సేవ, అది ఆ మోటో నిజంగా అంటే ఎగ్జాంపుల్ ఆయన he he set that example అనమాట. అండ్ అదే కాకుండా కూడా మెడిసిన్ ఫీల్డ్లో ఎంతో మందికి హెల్ప్ చేశారు. అండ్ అలాగే త్రూ టెంపుల్, సాయిబాబా టెంపుల్ కూడా ఆయన ఎంతో మందికి హెల్ప్ చేశారు. And he set an example అనమాట for the entire community. And ఇవాళ ఈ టెంపుల్ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ, అంటే New York లో వారు ప్రారంభించిన సాయిబాబా టెంపుల్ ఇరవై ఐదవ వార్షికోత్సవం. మీకు ఎలా అనిపిస్తుందండి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్? అంటే ఇక్కడ మీరు అంటే టెంపుల్ స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నారా ఇంతమంది అంటే ఈ టెంపుల్ ఇక్కడికి రావడము అండ్ ఇది ఇంత పాపులర్ అవుతుందని చెప్పి అనుకున్నారా?
ఇది పాపులారిటీ ఇది అది డిఫరెంట్ అండి. ఇక్కడ బాబా కంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం, మా మెడికల్ స్కూల్ నుంచి. సో ఆయనకి ఏదో ఒక మందిరం కట్టాలి అని మొదటి నుంచి ఉండేది నాకు. సో ఇప్పుడు అవకాశం ఇచ్చాడు అమెరికా వచ్చిన తర్వాత. సో అది ఫస్ట్ మందిర్ ఇన్ అమెరికా, సాయి మందిర్ పెట్టాము ఇక్కడ. ఇనీషియల్గా డిఫికల్టీస్ ఉంటాయి అమెరికా కాబట్టి, మన మన దేశం కాదు కదా. బట్ అన్నీ తట్టుకుంటూ వచ్చి ఇది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చేవాళ్ళు డివోటీస్ ఈ టెంపుల్కి, because this is the first one, the only one for very long time. Canada నుంచి, అదర్ కంట్రీస్ నుంచి, అదర్ స్టేట్స్ నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ. సో ఇక్కడ అన్ని అద్భుతంగా ఎన్నో రిచువల్స్, అన్ని అభిషేకాలు అన్ని చక్కగా జరిగినాయి ఇక్కడ. అదే కాకుండా కమ్యూనిటీ సర్వీస్ కూడా, బాల వికాస్ అని ఎంతో మంది ఇరవై ఐదేళ్ళలో we nurtured so many students, so many hundreds. Some of them became doctors, engineers, accountants, uh, architects, big way. So we allowed them, we gave them support not only to excel in academics, but also in improving, maintaining, preserving, protecting Indian cultural values. So they became, all of them, all of them have become very good American in, uh, uh, citizens, uh, serving in their own specialty, but at the same time promoting our culture also, Indian culture also.
మనతో పాటు ఉన్నారు సింగర్ సునీత గారు. సునీత గారు, మీకు డాక్టర్ నోరి గారితో అసోసియేషన్ it's like long, అంటే వెరీ వెరీ లాంగ్. సో ఇవాళ twenty fifth anniversary of his Baba temple, and మీరు కూడా బాబా టెంపుల్ చాలాసార్లు విజిట్ చేశారు ఇక్కడ లాంగ్ ఐలాండ్ లో. How do you feel about it?
Doctor Nori గారు అంటే ప్రపంచంలో గౌరవించని ఆ, వ్యక్తి ఉండడం అంటే అతిశయోక్తి కాదు. ఆయన అంకాలజిస్ట్గా ప్రపంచవ్యాప్తంగా సుపరిచితులు, ఒక గొప్ప మానవతామూర్తి. అండ్ ఆల్సో అమెరికాలో ఎవరైనా స- మొట్టమొదట బాబా టెంపుల్ వచ్చింది అంటే అది డాక్టర్ నోరి గారి వల్లే. ఆ, మొట్టమొదట బాబా టెంపుల్ని స్థాపించినటువంటి ఘనత అమెరికాలో ఆయనకి దక్కుతుంది. సో పద్దెనిమిదేళ్ల క్రితం వచ్చాను టెంపుల్కి, ఆ తర్వాత వస్తూనే ఉన్నాను. ఒక ఎంత పాజిటివ్ వైబ్రేషన్ అంటే అంటే నిర్మించే వాళ్ళని బట్టి కూడా ఉంటుంది, ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, ఎవరు ఆ ఆలయాన్ని నిర్మించారు, వీటన్నింటినీ బేస్ చేసుకుని ఉండటంతో సో ఆయన ఎంత పాజిటివ్గా ఉంటారో ఆ పాజిటివ్ వైబ్రేషన్ అంతా బాబా సమక్షంలో మనకు కనిపిస్తుంది.
అండ్ అలాగే ఈ ప్రోగ్రామ్, ఇవాళ ఈ program twenty fifth anniversary celebrations ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి there are lot of people, but ఇక్కడ మనకి శిరీష గారు ఉన్నారు, కిరణ్ గారు. అండ్ కిరణ్ గారు, you are the program chair. అంటే ఎలా అనిపించింది మీకు ఇవాళ ఇంత సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేసిన తర్వాత?
So we almost had six hundred and fifty people um, attending this program. So by God's grace, everything went as planned. Um, Again, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అంటే పర్సనల్గా నేను చేయడం అనేది ఏమి ఉండదు. బేసికలీ తెలుగు కమ్యూనిటీకి నేను లాస్ట్ ఇయర్ ప్రెసిడెంట్గా ఉండే T L C A, Telugu literary and cultural అసోసియేషన్స్కి. So that experience kind of worked out. But core team అని ఒకటి ఉంది టెంపుల్కి. So each one of the core team members took up the responsibility. So ఒకరు ఫుడ్ అయితే ఇంకొకరు కల్చరల్, ఇంకొకరు హాస్పిటాలిటీ, అట్లా everybody kind of took one responsibility and they really executed well on every single aspect of it, and that's really the you know the blessing from God. Sunitha గారు దీనికి రావడం అనేది it's a great blessing and timing really worked out. So thank you so much, Sunitha గారు, and thank you.